చెన్నై త్రాగునీటి అవసరాల కోసం నెల్లూరు, తిరుపతి జిల్లాలో సాగునీరుకు ఇబ్బంది లేకుండా రెండవ పంటలకు నీటిని విడుదల చేసినట్లు వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు.
నెల్లూరు జిల్లా రాపూరు మండలం కండలేరు హెడ్ రెగ్యులేటర్ వద్ద ఉన్న పవర్ ప్లాంట్ నుంచి ఐదు వందల క్యూసెక్ల నీటిని ఆయన విడుదల చేశారు. ముందుగా గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించి సారె సమర్పించిన అనంతరం ఆయన స్విచ్ ఆన్ చేసి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ పుష్కలంగా వర్షాలు కురవడంతో కండలేరు జలాశయంలో యాభై ఐదు టీఎంసీల నీటిని నిల్వ చేశామన్నారు. ప్రస్తుతం కండలేరులో ముప్పై ఆరు టీఎంసీల నీరు ఉందని, చెన్నై త్రాగునీటి అవసరాల కోసం ప్రతి సంవత్సరం ఐదు టీఎంసీల నీటిని ఇచ్చే విధంగా ఒప్పందం ఉందని, ఈసారి చెన్నైకి ఐదు టీఎంసీ నీటిని ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. రాపూరు పెద్ద చెరువును రిజర్వాయర్ చేసేందుకు ఐదు వందల డెబ్బై కోట్లతో ప్రతిపాదనలు పంపామన్నారు. పనులు పూర్తయితే వన్ పాయింట్ ఎయిట్ టీఎంసీ నీటి నిల్వ చేయవచ్చని అన్నారు. దీంతో ముప్పై వేల ఎకరాలకు సాగునీరు వచ్చన్నారు.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గంగా యమునా సరస్వతి కృష్ణా కావేరి మధ్యప్రదేశ్ సన్నిధౌ. ఓం శ్రీ రామ రామ రమేశ్వర గంగా యమునా సరస్వతి కృష్ణా కావేరి ఆయంతో వంశాభివృద్ధి వంశాభివృద్ధి గోత్రాభివృద్ధి. రెండు చేతులు పట్టుకుని మొత్తం సార్. జై అటు వదులుతుంది సార్, సార్ ఈ చేతులు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. సార్ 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 మూడు సార్లు తీసేసి మూడు సార్లు తల చుట్టూ తిప్పుకుని మూడు వేసేసి. ఓం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యద్భుజ మహాదేవ చతుర్వక్షుల అన్నిదాశ్రమం నాస్తి. గో బ్రాహ్మణేభ్యో చతుర్సాగర పర్యంతం అన్నిదాశ్రమం నాస్తి. మీ మనసులో మీ గోత్రం మనసులో అనుకుని
వచ్చారా? రండి.
Start button
okay అమ్మా.
Okay sir. Okay sir. అదే సార్, అంతే సార్. స్టార్ట్ అయింది సార్.
ఓకే, స్టార్ట్
స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది.
అమ్మా.
Okay sir.
ఇక్కడ
మాంతో గణశ్రిధ పురుతో సాగరే సర్వే సభ్యో సుందర బుద్ధ్వేదో యధర్వేదో సామవేదో అధర్మణ అంగేషు సాహిత్య సర్వే కలశాంబు సమర్చిత ఆ కలశే సుధావతి పవిత్రే కలశస్వతే ఉద్వేర్విఘ్నే త్వద్దతే గంగా యమునా సరస్వతి కృష్ణా. ఓం గణనాన్త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపవస్త్రస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పదాన్. ఓం శ్రీ గంధానాథమూర్తో సుమూర్తస్తు యస్మనామ నామాని శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేసితే నాథాయ సీతాపతే నమః. శ్రీరామభద్ర జనక సీతారామచంద్ర మహారాజు భూగర్భజాత భూలోకమాత భద్భ్యం వరదభ్యం. జై శ్రీరామచంద్రమూర్తికి జై. శ్రీ బోలో గణేష్ మహారాజ్కి జై. హస్తో ప్రక్షాళయ ఆచమ్య కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. సార్ సార్ హస్తో ప్రక్షాళనం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. కృష్ణ పరబ్రహ్మే నమో నమః. తిష్టంతు భూతపిశాయ తిష్టంతు బ్రహ్మకర్మ సమానమే. ఓం భో ఓం భువ ఓం స్వాహ ఓం జనం తమందక్షరమత్ర దేవస్య ధియో ధియో నః ప్రసోద్ బ్రహ్మ పూర్వస్త్రుభో. ఓం ఓం గణనాన్త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపవస్త్రస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పత శ్రీమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణోభ్య నమః. ఉమామహేశ్వరభ్య నమః. శశిపురందరేశ్వరభ్య నమః. గ్రామదేవతోభ్య నమః. కులదేవతోభ్య నమః. ఇష్టదేవతోభ్య నమః. దేవేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. ఓం శ్రీ నాసికాగ్రే మహావిష్ణురాజాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణమస్వనమత్రే
ఆపండి.
దేశే కృష్ణా కావేరి మధ్యప్రదేశే శివాలయ శివ సన్నిధో బ్రాహ్మణ ఆచార్య గురు సర సన్నిధో శ్రీ సీతారామభద్రాచార్య శ్రీరామచంద్రమూర్తి శ్రీ ఓహం శ్రీ నక్షత్రే ముఖానుచిత్ర శుభ నక్షత్ర శుభయోగ శుభకర ఏవం గుణ విశేష విశేషం శుభతితో శ్రీమత్ శ్రీమధ వంశోద్భవే సహా కుటుంబానం సహా కుటుంబం అందరూ మమ అనుకోండి. సహా సహా కుటుంబం క్షేమ ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష ఫల సిద్ధ్యర్థం ఉన్నత ఉద్యోగ విద్య వ్యాపార వ్యవసాయ రాజకీయ పరంగా విమాన శ్రీ సకల దేవి దేవత కరుణా కటాక్ష ఫల సిద్ధ్యర్థం ఆదిత్యాయ సోమాయ సమంగళ బుధ గురు శుక్ర శనిభ్యశ్చ రావే కేతవే నమో నమః నమో నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి శ్రీ కాణిపాక నివాస శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబ కళ్యాణ బసవేశ్వర కాశీశ్వర అన్నపూర్ణాదేవి సీతారామ భద్రాచల శ్రీరామచంద్రమూర్తి ఏడుకొండలవాడ వెంకటరమణ పద్మావతి అలివేలి మంగమ్మ సకల దేవి దేవత కరుణా కటాక్ష ఫల సిద్ధ్యర్థం శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. సార్ వినాయకుని చేయండి. మధో పూర్వం దధాతి ఏకదాసా బ్రహ్మముపారతి ఏకదాసా యజమానో అశ్వాది సామ్రాజ్యం భోజ వైరాజ్యం పరమేశ్వరాజం శ్రీ మహారాజాధిపత్యం ఆనంద దివ్య కర్పూర నీరాజం. ఓం శ్రీ రాజాధిరాజ శ్రీ మహాగణ శ్రీ సీతారామ భద్రాచల శ్రీరామచంద్ర కళ్యాణాయ నిధయే నిధయే శ్రీమతి వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. జయ శ్రీమద్ రమారమణ గోవింద.
చేతి కట్టండి ఆపుతాం. ఎండి చేతి కట్టక జరుగుతుంది, చేతి కట్ట జరుగుతుంది. वो नीचे निकल नहीं, वो नी एंडी कर नी एंडी कर।
సత్యం యోరారోయిమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దేవీ స్వస్తి.
ఐదు టీఎంసీ ఉంది. డెడ్ స్టోరేజీ, ఆవిరి నష్టాలు, చెన్నై నీటికి, మిగతా పొదలకూరు, వెంకటగిరి, సూళ్లూరుపేట, గూడూరు, శ్రీకాళహస్తి, తిరుపతి వాటికి నీటి అవసరాలకు, లోయర్ రైపీరియన్ రైట్స్కి, స్వర్ణముఖి బ్యారేజీ కోసము, నెక్స్ట్ ఇండస్ట్రీస్ కోసము, ఇలా అన్నీ కలిపి పైగా పంటలకు పదహారు టీఎంసీ సెకండ్ క్రాప్ అంతా కలిపి నలభై రెండున్నర టీఎంసీ సుమారుగా అవుతుంది. నలభై ఐదు టీఎంసీ ఉంది. అయితే ఉంది కదా అని చెప్పి ఎక్కువ వేస్ట్ చేసుకోకుండా పొదుపుగా నీరు వాడుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. అవసరమైతే టెయిల్ ఎండ్ ఆయకట్టు కొంచెం ఆరుతడి పంటలు వేసుకుంటే కొంచెం మేలని నేను విన్నవించుకుంటున్నాను.
ఇప్పుడు అల్తూరుపాడు రిజర్వాయర్ ఎస్టిమేట్ పంపిస్తున్నాము. నెక్స్ట్ రాపూర్ రిజర్వాయర్ ఎస్టిమేట్ కూడా రెడీ అవుతుంది. ఇవి పూర్తయినాయంటే, శాంక్షన్స్ వచ్చినాయంటే ఇంకా అభివృద్ధి వేగం పుంజుకుంటుందని నేను ఎమ్మెల్యే గారి సమక్షమున తెలియజేయడం అయింది.
నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో ఎప్పుడు కూడా సెకండ్ క్రాపు నీళ్ళు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అయితే ఈసారి మనకి పుష్కలంగా వర్షాలు రావడం, అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం ఉండడం, అన్నీ కూడా ముఖ్యమంత్రి కూడా మానిటర్ చేశారు. యాభై ఐదు టీఎంసీలు మన కండలేరు డ్యాంలో పెట్టాం. అయితే ఈ రోజుకి ముప్పై ఆరు టీఎంసీలు ఉన్నాయి. రెండో పంటకు నీళ్ళు ఇవ్వడం అనేది ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. గతంలో ఎప్పుడు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. అందుకని రాపూర్ చెరువు దాన్ని కూడా రిజర్వాయర్ చేయాలని చెప్పని ఉంది. దానికి ఒక పాయింట్ ఒక టీఎంసీ ఎనిమిది టీఎంసీలు ఐదు వందల డెబ్బై కోట్లతో మరి ఎస్టిమేట్ కూడా తయారు చేయడం, ప్రభుత్వాన్ని పంపించడం కూడా జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. దీనివల్ల ముప్పై వేల ఎకరాలకి సాగునీరు అందించవచ్చు. అదేవిధంగా మనం ఈరోజు కాళహస్తి కానీ, అటు తిరుపతి కానీ, సూళ్లూరుపేట కానీ, నాయుడుపేట కానీ, వెంకటగిరి కానీ ఈ డ్యామ్ నుంచి పుష్కలంగా ఆయా గ్రామాలన్నిటికి కూడా మండలాలకి నీళ్లు అందిస్తున్నటువంటి అధికారులు గతంలో ఎప్పుడూ లేవు ఇంత వాటర్ పెట్ల. ఈసారి వాటర్ ఉంది కాబట్టి మరి ఎస్ఐ గారికి చెప్పంగానే అధికారులు స్పందించి ఇస్తాము అని చెప్పి ఈరోజు నుంచి ప్రారంభించడం జరిగింది. ఈరోజే మీ అందరూ చూశారు, నీళ్లు చెన్నైకి వదలడం కూడా జరిగింది. చెన్నైకి డ్రింకింగ్ వాటరు ప్రతి సంవత్సరం కూడా ఐదు టీఎంసీ ఇవ్వాలి, కానీ మనం అంత కూడా ఇవ్వట్లే. వాళ్ళు సరిపెట్టుకున్నారు, తక్కువ ఇస్తున్నాం. ఈ దఫా వాళ్ళు కూడా కావాలంటారు కాబట్టి ఐదు ఐదు టీఎంసీ ఇచ్చేదానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే దేవుని దయవల్ల పుష్కలంగా వర్షాలు రావడం, మనం నిల్వ పెట్టుకోవడం, డెడ్ స్టోరేజ్ ఎంత పోయినా కానీ మనం ఈరోజు ఐదు టీఎంసీలు చెన్నైకి పోను, మనం ఒకటి ఎనిమిది టీఎంసీ మా ఈ ప్రాంతం వాడుకునే విధంగా డిజైన్ చేశారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఆ రోజు స్వర్గ ఎన్టీ రామారావు మహానుభావుడు ఈ ప్రాంతానికి ఎందుకు వచ్చాడో, ఎట్లా వచ్చిందో ఆలోచన. ఈరోజు ఈ కండలేరు డ్యామ్ ఉంది కాబట్టి ఈ చుట్టుపక్కల నెల్లూరు జిల్లా కానీ తిరుపతి జిల్లా కానీ అంతా కూడా ఈ నీటి మీదే ఆధారపడి ఉంది. ఈరోజు ఈ నీళ్ళు ఇస్తేనే తాగాల, లేకపోతే ఎండిపోయే పరిస్థితి. కాబట్టి ఈరోజు డ్రింకింగ్ వాటర్ ఇస్తున్నాం, రైతులకు పంట పండించుకుందని కూడా వాటర్ ఇస్తున్నాం అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.